నమస్తే, welcome to ARK TV. AP ముఖ్యమంత్రి జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిలపై చర్చిస్తున్నారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్ట్ నిధులు, తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిలు వంటి అంశాలను ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. కొత్త జిల్లాల్లో ఏర్పాటవుతున్న మెడికల్ కాలేజీలకు కేంద్రం వాటాగా మరింత సాయం చేయాలని సీఎం కోరారు. ఏపీ ఎండీసీ కింద ఏర్పాటయ్యే ప్లాంట్లకు మూడి ఖనిజం ఇచ్చేలా కేంద్ర గనుల శాఖకు ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ పౌర సరఫరాల శాఖకు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సబ్సిడీ బకాయిల క్లియరెన్స్ తదితరుల అంశాలను జగన్మోహన్ రెడ్డి ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. జాతీయ ఆహార భద్రతా చట్టం ఆంధ్రప్రదేశ్కు మరింత ఎక్కువ కవరేజ్ కింద ఏపీ కన్నా ఆర్థికంగా ముందు వరుసలో ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాలకు సమానంగా వాటా. ఈ వాటా లభిస్తే రాష్ట్రంలో 56 లక్షల కుటుంబాలకు కేంద్రం రేషన్ దక్కే అవకాశం ఉందన్నారు. స్టీల్ ప్లాంట్లు ప్రైవేటీకరణ అంశం, పోలవరం నిధులు విడుదల, పోలవరం ప్రాజెక్టు పూర్తి నిర్మాణ వ్యయంకు ఆమోదం. 2014 జూన్ నుంచి 2017 జూన్ వరకు తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేసిన విద్యుత్కు సంబంధించి బకాయిలు క్లియరెన్స్, కేంద్ర వాటా నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పన్ను చెల్లింపులు చేయాలని ప్రధానిని కోరారు. అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో జగన్ భేటీ అవుతారు. పలువురు కేంద్ర మంత్రులతో జగన్ కలిసే అవకాశం ఉంది. సీఎం వెంట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఎంపీలు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి తదితరులు ఉన్నారు.